గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుండి ముప్పై ఒక తారీఖు వరకు వారి రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన ఆరాధన ఏమిటి, చేయవలసిన పనులేమిటి అని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నవంబర్ నెలలో ఈ రాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో జన్మరాశిలో గురుడు వక్రగతిలో సంచరిస్తున్నాడు. అలాగే మూడవ స్థానంలో కుజుడు మరియు కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు మరియు తులారాశిలో రవి, అలాగే కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు మరియు కర్కట రాశిలో బుధుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారు నవంబర్ నెలలో కొన్ని విషయాల్లో అనుకూల ఫలితాలను పొందితే మరికొన్ని విషయాలలో ప్రతికూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆదాయం ఎంత ఉంటుందో ఖర్చులు కూడా అంతే ఉంటాయి. అందువల్ల ఆర్థిక పరంగా సానుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి తృతీయ స్థానంలో సంచరిస్తున్న కుజుడు కారణంగా ఈ సమయంలో ఆర్థిక పరంగా అన్ని విషయాల్లోనూ అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వీరికి తృతీయ స్థానంలో ఉన్న కుజుడు ఆకస్మిక ధనలాభాన్ని కలగజేస్తాడు. ఇక ఈ రాశివారు ఈ సమయంలో తమ సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అలాగే వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. వీరికి ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి జరగడంతో పాటుగా ఆర్థిక పరంగా కూడా అభివృద్ధిని పొందుతారు. అలాగే వీరికి ఈ సమయంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులకు వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక ఈ రాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్న రాహువు మీకు ఆత్మధైర్యాన్ని ఇస్తాడు. వృషభ రాశి వారికి ఈ సమయంలో రవి మరియు కుజుడు అనుకూలంగా ఉండటం వలన కుటుంబ పరంగా మరియు ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాదు వృషభ రాశి వారు ఈ సమయంలో వ్యాపార పరంగా కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి ప్రతి సోమవారం మహాశివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అలాగే ప్రతిరోజు ఉమామహేశ్వర సూత్రాన్ని పారాయణం చేయాలి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.